హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సొరకాయ పప్పు ఎలా చేస్తారో చూద్దాం. అందుకు ఒక సొరకాయ తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత రెండు టమోటాలు, అలాగే green chillies as your spicy levels, తర్వాత ఒక ఆనియన్, అలాగే గార్లిక్, వీటన్నిటిని ఇలా బాగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్ దాల్ వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఇలా వన్ బై వన్ ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొరియాండర్ పౌడర్ వేసుకోవాలి, కొంచెం వాటర్ కూడా. ఇలా సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా పప్పు చాలా మెత్తగా అయితే వస్తుంది. ఇలా మనం బాగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పోపు కోసం రెడీ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా టేస్టీ సొరకాయ పప్పు అయితే రెడీ అయింది. If you like the video, please share, like, subscribe.